హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే టెర్రస్ పైకి వెళ్ళానండి. ఈవినింగ్ చల్లని గాలి వస్తుంది, అసలు వాతావరణం కూల్ కూల్గా ఉంది. మా గార్డెన్లో పళ్ళ మొక్కలు చూద్దాం రండి. పండ్లు అయితే చాలా బాగా వచ్చాయండి. సమ్మర్ అయినా కూడా ఓకే, బాగానే గ్రోత్ అయ్యాయండి చాలు. ఫస్ట్ అయితే జామ చెట్టు అండి. ఆ తర్వాత వచ్చేసి స్వీట్ లెమన్ అండి. స్వీట్ లెమన్ అయితే ఫుల్ అండి. చెట్టు చిన్నగా ఉన్నా కూడా కాయలు మాత్రం బోలెడు ఉన్నాయండి. చాలా అంటే చాలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే అంజూర్ అండి. అంజూర్ కూడా బాగా వచ్చేసిందండి. ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మల్బరీ ఫ్రూట్స్ అండి. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి. మనం స్టెమ్స్ కట్ చేసే కొద్దీ ఫ్లవరింగ్ వచ్చేసి ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందండి. ఇవి వచ్చేసి రేగి పండ్లు చూడండి. సీజన్లో కూడా రేగి పండ్లు అండి. నాకైతే సమ్మర్లో కూడా రేగికాయలు కాసాయి బాగా ఫుల్గా. ఇవి వచ్చేసి వాటర్ యాపిల్స్ అని మొన్న కట్ చేశాను. ఈరోజు కూడా ఇంకా ఉన్నాయండి వాటర్ యాపిల్స్. ఈరోజు అయితే మా టెర్రస్ పైన ఇవే అండి. చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి సమ్మర్లో. అలాగే ఆరెంజ్ కూడా ఉన్నాయండి. ఇవి టేబుల్ నిమ్మ అండి. చాలా స్వీట్గా, చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయండి.